నీ దగ్గర డబ్బు లేదు, ఆరోగ్యము బాగాలేదు, ఏమీ పని చేయడం లేదు. అటువంటిది ఇప్పుడు నేను ఇక్కడ ఉండి నీకు సేవలు చేస్తూ కూర్చోవాలా ఏంటి? నీలాంటి డబ్బు ఆరోగ్యం లేనివాడి దగ్గర నేను అస్సలు ఉండను. నేను మా పుట్టింటికి వెళ్తున్నాను అని ఆ భార్య ఆ భర్తను డబ్బు లేదని, అతడికి ఆరోగ్యం బాగోలేదు అని అతడిని విడిచి వెళ్ళిపోతుంది. కానీ కాలచక్రం ఎటువంటి మహిమలను తీసుకువస్తుందో ఎవరికీ తెలియదు కదా. తనని కాదని వెళ్ళిపోయిన భార్యకు జరిగింది తెలిస్తే మైండ్ బ్లాంక్ అవుతుంది. ఎందుకంటే ఆ రోజు సూర్యుడు ఇంకా పూర్తిగా ఉదయించకముందే ఆకాశం మసకగా వెలుగుతున్న సమయంలో గ్రామం బయట విస్తరించిన విశాలమైన చెత్త మైదానంలో ధూళి మీద ధూళి పేరుకుపోయిన కుప్పల మధ్య ఒక కృష్యమైన శరీరం వంగి వంగి ఏదో వెతుకుతుంది. చిరిగిపోయిన పాత చుక్క, మురికి బస్తా మోసుకొని ముఖంపై ఏళ్ల గీతలు గీసిన ఒక మనిషి. అతని పేరు సురేష్. గ్రామస్తులకు అతడు పనికిరానివాడు అన్నట్టుగా ఉండేవాడు. పిల్లలు దూరంగా నిల్చొని నవ్వుతూ, చూడండి చెత్త ఏరుకునేవాడు వచ్చాడు అని కేరింతలు పెట్టేవారు. సురేష్ ఏ మాట పలకకుండా తల దించుకుని నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. అతని చూపుల్లో ఒక అలసట, ఒక ఓపిక మాత్రమే కనిపించేవి. ఇంట్లో పొయ్యి వెలగలేదు ఎన్నో ఏళ్లుగా. మాట్లాడే మనిషి కూడా లేడు. భార్య సీత ఏళ్ల క్రితం పిల్లల్ని తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. నీతో ఇక బ్రతకలేను అని చెప్పి వెళ్ళిపోయిన ఆ రోజు నుంచి ఆ చిన్న గుడిసెలో సురేష్ ఒంటరిగానే ఉంటున్నాడు. రాత్రి వచ్చినా ఆకలి వచ్చినా ఒక్క మాట కూడా పలకకుండా గోడకు ఆనుకొని కూర్చొని ఉండిపోయేవాడు. ఆ రోజు కూడా సాధారణంగానే మొదలైంది. ఉదయించకముందే చెత్త మైదానానికి వచ్చాడు. కొత్త మూలలో కర్రతో మట్టిని తవ్వుతూ ఇనుము ముక్కలు, ప్లాస్టిక్ బాటిళ్లు, పాత బూట్లు ఏరుకుంటున్నాడు. అకస్మాత్తుగా అతని కర్ర ఏదో గట్టిగా వస్తువుకి తగిలింది. కాస్త తవ్వి చూశాడు. ఒక బస్తా. కానీ ఇది సాధారణ బస్తా కాదు. చాలా శుభ్రంగా కొత్తగా ఉంది. మట్టి మచ్చ లేదు, మురికి లేదు. మందపాటి తాడుతో గట్టిగా కట్టి ఉంది. ఇది ఇక్కడ ఎవరు పడేశారు అని తనలో తాను అనుకున్నాడు. చుట్టూ చూశాడు. పొగమంచు ఇంకా ఉంది. ఎవరూ కనిపించలేదు. బస్తాను లాగి చూశాడు. బరువు వింతగా ఉంది. లోపల ఏదో గట్టి దృఢమైన వస్తువులు ఉన్నట్టు అనిపించింది. బట్టలేమో లేదా ఇనుము ముక్కలేమో అనుకుని ధైర్యం చేసుకుని తాడు విప్పాడు. బస్తా తెరుచుకున్న క్షణం సురేష్ ఊపిరి ఆగిపోయినంత పనయింది. లోపల ప్లాస్టిక్లో జాగ్రత్తగా చుట్టబడిన డబ్బు కట్టలు. వణుకుతున్న చేతులతో ఒక కట్ట తీసి తెరిచాడు. కొత్తగా మెరిసే ఐదు వందల నోట్ల బండిళ్ళు. ఒక్కో కట్టల్లో వంద నోట్లు. అతని కళ్ళు విప్పారిపోయాయి. మోకాళ్ల మీద కూర్చొని నోట్లను చేతితో తడిమి చూశాడు. ఇది నిజమేనా? నేను కలలో ఉన్నానా అని తనని తాను గిల్లుకున్నాడు.
కానీ అది నిజం. చుట్టూ మళ్ళీ చూశాడు. ఎవరూ లేరు. బస్తాను త్వరగా మళ్ళీ మూటకట్టి వెనక మోసుకొని గుడిసె వైపు వడివడిగా నడిచాడు. ప్రతి అడుగు వేస్తుంటే గుండె వేగంగా కొట్టుకుంటుంది. కుక్క మొరగడం, దూరంగా ఎవరో మాట్లాడే శబ్దం అన్నీ అతడికి అనుమానంగానే అనిపించాయి. ఇంటికి చేరగానే తలుపు లోపలి నుంచి గొల్లెం పెట్టాడు. బస్తాను మూలలో పెట్టి పాత చాపతో కప్పేశాడు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. మళ్ళీ మళ్ళీ బస్తా దగ్గరకు వెళ్ళి తాడు విప్పి చూశాడు. ఒక్క కట్ట లెక్క పెట్టాడు. ఒక్క కట్టే ఒక లక్ష రూపాయలు. మొత్తం అంచనా వేశాడు. కనీసం ముప్పై నుంచి నలభై కోట్లు ఉండవచ్చును. ఇంత డబ్బు సాధారణ మనిషి ఎప్పుడూ పడేయడు. ఇది ఎవరో పెద్ద మనిషిది లేదా నాయకుడిదో గూండాదో. వాళ్ళు వెతకడం మొదలు పెడితే నా ప్రాణాలు పోతాయి అని వణికిపోయాడు. అయినా పేదరికం అతన్ని ఆశపరుస్తుంది. ఒక కట్ట మాత్రమే తీసుకుని నా జబ్బుకు చికిత్స చేయించుకుంటే ఎవరికి తెలుస్తుంది అని తనను తాను సమాధానపరుచుకున్నాడు. మరుసటి రోజు ఆసుపత్రికి వెళ్ళాడు. నీట్గా రెడీ అయ్యి బట్టలు వేరే కొత్తవి వేసుకుని. డాక్టర్ మొదటిసారి అతన్ని గౌరవంగా కూర్చోబెట్టి చికిత్స సాధ్యమే, చింతించకండి అన్నాడు. ఏళ్ల తర్వాత రమేష్ ముఖంలో నిజమైన చిరునవ్వు వచ్చింది. అయితే లోపల ఒక భయం మిగిలిపోయింది. ఈ డబ్బు వరం కాదు, పరీక్ష అని అతనికి అర్థమైంది. కానీ ఆశ బలంగా ఉంది. కొద్ది కొద్దిగా డబ్బు తీసుకుని గుడిసె మరమ్మత్తు చేయించాడు. తర్వాత చిన్న షెడ్డులో కిరాణా దుకాణం పెట్టాడు. అలా ఉండగా అతనిప్పుడు గ్రామంలో గౌరవించడం మొదలుపెట్టారు. కానీ ప్రతి రాత్రి ఆ బస్తా అతన్ని వెంటాడుతూనే ఉంది. లోపల మిగిలిన డబ్బు భయంగా మారిపోయింది. ఒక సాయంత్రం టీవీలో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. పక్క జిల్లాలోని ఎమ్మెల్యే రాజ్ కుమార్ గారి ఇంట్లో భారీ దొంగతనం జరిగింది. ఎన్నో కోట్ల నగదు దొంగిలించబడింది. ఇప్పటికీ ఆ డబ్బు దొరకలేదు. పోలీసులు గాలింపు చర్యల్లో ఉన్నారు అని న్యూస్ రీడర్ చెప్పిన మాట విని సురేష్ చెవుల్లో గుచ్చుకుంది. చేతిలోని టీ కప్పు వణికిపోయింది. ఆ రోజు నుంచి మరింత భయం పెరిగింది. రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవడం మొదలైంది. ఇది తప్పుడు డబ్బు, ఎవరిదైనా ఉంటే న్యాయంగా తిరిగి ఇవ్వాలి. దేవుడు నాకు ఇచ్చిన పరీక్షకు సరైన సమాధానం ఇదే అని అతడు నిర్ణయాన్ని తీసుకున్నాడు. ధైర్యం చేసుకుని ఎమ్మెల్యే రాజ్ కుమార్ గారి ఇంటికి వెళ్ళాడు. గేటు దగ్గర గార్డులు అడ్డుకున్న చాలా ముఖ్యమైన విషయం అని బ్రతిమిలాడాడు. చివరికి లోపలికి అనుమతి దొరికింది. ఆ ఎమ్మెల్యే అతన్ని చూసి ఏంటి అని అడిగాడు. రాజ్ కుమార్ గారు మొదట అతన్ని చూసి చాలా ఆశ్చర్యపోయారు. సురేష్ కళ్ళు కిందకి పెట్టుకుని గొంతు వణుకుతూ మాట్లాడాడు. సార్, నేను చెత్త మైదానంలో చెత్త ఏరుకునేవాడిని. ఒకరోజు ఒక బస్తా దొరికింది. లోపల డబ్బు కట్టలు. ఎవరిదో తెలియక పేదరికం వల్ల భయపడి ఆశతో దగ్గర పెట్టుకున్నాను. తప్పు చేశాను సార్, క్షమించండి. నా జబ్బుకు చికిత్సకు, గుడిసె మరమ్మతుకు చెత్త ఏరుకుని బ్రతుకుతున్న నాకు పని దొరకకపోవడంతో కిరాణా షాపు పెట్టుకోవడానికి దాని నుంచి కొంత డబ్బు తీసుకున్నాను. మిగతాదంతా ఇప్పుడు తీసుకొచ్చాను. నేను కేవలం ఇరవై వేల రూపాయలే తీసుకున్నాను. కొన్ని రోజుల్లో ఆ ఇరవై వేల రూపాయలు కూడా మీకు తిరిగి ఇస్తాను. దయచేసి క్షమించండి సార్.
అన్నాడు. అంతా విన్న ఎమ్మెల్యే మొదట షాక్లో ఉన్నారు. కళ్ళు పెద్దవి చేసుకుని, నువ్వు పోలీసులకు ఈ విషయాన్ని ముందే ఎందుకు చెప్పలేదు అని తీవ్రంగా అడిగారు. సురేష్ తలదించుకుని, సార్, చాలా భయపడ్డాను, ఆశ కూడా పడ్డాను. పేదవాడి మనసు అలాంటిది కదా, నాకప్పుడు మార్గం కనిపించలేదు అని అమాయకంగా చెప్పాడు. ఆ మాటలు, ఆ అమాయకత్వం, ఆ నిజాయితీ చూసి ఎమ్మెల్యే మనసు కరిగిపోయింది. ఎన్నో కోట్లు పోయాయని భావించిన డబ్బు దాదాపు మొత్తం తిరిగి వచ్చినందుకు సంతోషం కలిగింది. సురేష్, నువ్వు నిజమైన మనిషివి. ఈ రోజుల్లో ఇలాంటి నిజాయితీ చాలా అరుదు అని చెప్పి బహుమతిగా ఇరవై లక్షల రూపాయల చెక్ ఇచ్చారు. ఇది నీ నిజాయితీకి, నీ మంచి మనసుకు బహుమానం అన్నారు. సురేష్ ఆ డబ్బుతో ఇంటికి వచ్చి తన చిన్న కిరాణా షాపును పెద్ద వ్యాపారంగా మార్చాడు. నాణ్యమైన సరుకులు నిజాయితీతో అమ్మడంతో కస్టమర్లు పెరిగారు. గోదాం పెట్టాడిప్పుడు. సరఫరా వ్యాపారం విస్తరించాడు. కొన్నేళ్లలోనే గ్రామంలో అత్యంత గౌరవనీయమైన వ్యాపారవేత్తగా మారిపోయాడు. ఇప్పుడు ఊర్లోని వాళ్ళందరూ అతడిని ఎంతో గౌరవిస్తున్నారు. ఇంతలో సురేష్ సంపద, గౌరవం గురించి వార్తలు వ్యాప్తి చెందాయి. ఒకరోజు అతడి మాజీ భార్య సీత పిల్లలతో కలిసి వచ్చింది. గుడిసె ఇప్పుడు పెద్ద ఇల్లుగా మారింది. సురేష్ను చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది. సురేష్, నేను తప్పు చేశాను. ఇప్పుడు నీతోనే బ్రతకాలని వచ్చాను. పిల్లలకు తండ్రి కావాలి, మళ్ళీ కలిసి ఉందాం అని బ్రతిమలాడింది. సురేష్ నిశ్శబ్దంగా విన్నాడు. గతం గుర్తుకు వచ్చింది. ఆమె వెళ్ళిపోయిన రోజులు, ఒంటరితనం, బాధ అన్నీ. కానీ ఇప్పుడు అతని మనసు మారిపోయింది. సీత, నువ్వు వెళ్ళిపోయినప్పుడు నా జీవితం ముగిసినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు నేను కొత్తగా పుట్టాను. నా మనసులో నీకు చోటు లేదు. పిల్లల్ని చూసుకుంటాను, వాళ్లకు అవసరమైనదంతా ఇస్తాను. కానీ నీతో మళ్ళీ కలవడం సాధ్యం కాదు అని స్పష్టంగా చెప్పాడు. సీత కన్నీళ్లతో వెళ్ళిపోయింది. సురేష్ మనసు కొద్దిగా కలిచివేసింది. కానీ అతడు తన నిర్ణయంపై గట్టిగా నిలబడ్డాడు. తన పిల్లల సంరక్షణ బాధ్యతను అతడు చూసుకుంటున్నాడు. కొన్ని నెలల తర్వాత పక్క గ్రామం నుంచి ఒక సాదాసీదా మహిళ వచ్చింది. ఆమె పేరు లక్ష్మి. ఆమె ఒక విధవరాలు. ఆమె భర్త ఆమెకు పెళ్ళైన మూడు నెలల్లోనే ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆమె చూపుల్లో నిజాయితీ, మాటల్లో సాంత్వన. ఆమెతో మాట్లాడినప్పుడు సురేష్కు మొదటిసారి మనసుకు శాంతి కలిగింది. ఆమె లోభం లేకుండా మంచితనంతో అతన్ని అర్థం చేసుకుంది. నెమ్మదిగా వాళ్ళిద్దరూ దగ్గరయ్యారు. చాలా సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. లక్ష్మి రావడంతో సురేష్ జీవితం మరింత పూర్తి అయ్యింది. ఆమె సహాయంతో అతడు దేవుడు తనకు ఇచ్చిన సంపదను మంచి పనులకు వాడాడు. గ్రామంలో పాత గుడి మరమ్మత్తు చేయించాడు. పేద పిల్లల కోసం స్కూల్ భవనం మరమ్మతులు చేయించి ఉచి గ్రామంలోని పేద పిల్లలకు చదువుకోవడానికి తన వంతు సహాయం చేశాడు. ఇలా తాను సంపాదిస్తున్న దాంట్లో గ్రామంలోని పేదలకు సహాయం చేయడం అతని రోజువారీ జీవితంలో భాగమైపోయింది. ఇప్పుడు సురేష్ నిజమైన సంపన్నుడు. డబ్బుతో కాదు, మనసుతో.
తప్పు మార్గంలో వచ్చిన డబ్బుతో చేసిన మంచి కూడా మనసుకు ఎప్పటికీ ప్రశాంతంగా ఉంచదు. కానీ నిజాయితీతో, సత్యంతో చేసిన మంచి జీవితాన్ని శాశ్వతంగా వెలిగిస్తుంది. కాదంటారా? మీరు సురేష్ స్థానంలో ఉండి ఉంటే ఏం చేసేవారు? మీ విలువైన అభిప్రాయాన్ని తప్పక కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.